బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణకు చీరాలలో సహకరించిన కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. సంతకాల సేకరణకు ప్రజల్లోకి వెళ్లినప్పుడు మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం చేయడం పట్ల కూటమి ప్రభుత్వంపై ఎంతోమంది ప్రజలు అసహనంతో ఉన్నారని ఆయన అన్నారు. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా అరవై నాలుగు వేల సంతకాలు సేకరించామని తెలిపారు. మొంథా తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని కరణం వెంకటేష్ ఆరోపించారు.
మన చీరాల నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ సంబంధించిన ప్రతి ఒక్కరూ కోటి సంతకాల సేకరణకి అందరూ కూడా స్పందించున్నారు, వాళ్ళందరూ కూడా సహకరించున్నారు. మన కాన్స్టిట్యున్సీ ప్రకారం సుమారుగా అరవై ఐదు వేల మంది దాకా మనకి సంతకాలు చేయటం జరిగింది. పేద ప్రజల పట్ల, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పట్ల వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని గ్రామాల్లో కూడా వెళ్ళాం, అన్ని కార్యక్రమాలు పాల్గొన్నాం. ఇంతకుముందు పథకాలు ఏ విధంగా వచ్చాయి, ఇప్పుడు ఏ విధంగా ఆగిపోయినాయి, ఇవన్నీ కూడా వ్యత్యాసాలు ముందుకు వెనక్కి అన్నీ కూడా చెప్తా ఉన్నారు. రాబోయే కాలంలో ఇంకా అర్థం అవుతుంది ఎందుకు ఈ గవర్నమెంట్కి ఓటేసామన్న భావనలో చాలా మంది వ్యక్తపరుస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ నెగిటివిటీ అనేది కనపడతా ఉంది. దాన్ని ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మేము మా వంతు కృషిగా, మా వంతు సహాయ సహకారాలుగా పార్టీ తరఫున ఏ విధంగా పోరాడాలనేది మా నాయకుడు చెప్పిన సిద్ధాంతంతో మేము అందరూ కూడా ముందుకు నడుస్తామని చెప్పి మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం. అంటే ఎవరైతే రైతులకు ఎవరైతే నష్టం జరిగిందో వారికి ఎంతో కొంత డబ్బు జమ జమ చేస్తుంటే బహుశా వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా ఉండేది. అక్కడక్కడక్కడ కొంతమంది కూర్చుండొచ్చు, చాలామందికి రాలేదు. ఇవన్నీ ఏంటంటే అఫసాడ్గా కొంతవరకు కరెక్ట్గా జరగలేదనేది మా అందరి అభిప్రాయం. బహుశా ఇప్పటి నుంచన్నా గవర్నమెంట్ దృష్టి పెట్టి వారందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.